వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు పదహారు నెలల కాలంలోనే మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో అతి తక్కువ కాలంలోనే పదహారు నెలల్లోనే దాదాపు నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల సబ్స్క్రైబర్ని పూర్తి చేసుకోవడం జరిగింది. మరొక రెండు మూడు రోజుల్లో యాభై వేల సబ్స్క్రైబర్లను కూడా పూర్తి చేసుకునే అవకాశం ఉంది. తప్పకుండా మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ పేరు అలాగే మీ జిల్లా పేరు తప్పకుండా మెన్షన్ చేయండి. యాభై వేల సబ్స్క్రైబర్లు పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేద్దామని అయితే నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా మీ పేరు జిల్లా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా అయితే తెలియచేయండి. మీ అందరి ఆదరణ, ఆశీర్వాదం, దీవెనలు ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దాదాపు పదహారు నెలల క్రితం ఒక్కడిగా మొదలైన మన ఛానల్ ప్రస్థానం ఇప్పటికి దాదాపు పదహారు నెలల్లో రెండు వేల ఇరవై మూడు మే నెలలో మొదలైన మన ఛానల్ ప్రస్థానం ఇప్పటికి పదహారు నెలల్లో దాదాపు నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల మంది సబ్స్క్రైబర్ల మార్కుకు చేరుకోవడం జరిగింది. ఆ రోజు ఒక్కడిగానే మొదలైంది, ఈరోజు నలభై ఎనిమిది వేలకు పెరిగింది. రానున్న రోజుల్లో ఇది ఇంకాస్త ఎక్కువ మందికి చేరుకుని లక్షల్లో ప్రజలకి, లక్షల్లో రైతులకి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా మీ అందరి దీవెనలతో ఆశీస్సులతో ఉపయోగపడుతుందని కోరుకుంటూ తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో మీ పేరు, మీ జిల్లా అయితే మెన్షన్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మనం చెప్పిన విధంగానే ప్రజెంట్ వర్షాల జోరైతే కొనసాగుతుంది. వర్షాలైతే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత, ఉక్కపోత ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో ఉంది. వరుణ దండయాత్ర సాయంత్రం నుంచి మొదలవబోతుంది. మరికొద్ది గంటల్లోనే తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడి ప్రతాపం చూసిన తెలుగు రాష్ట్రాల ప్రజలు సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన చూసే అవకాశం ఉంది. ఇక ప్రజెంట్ వర్షాలు అయితే మొదలవడం జరిగింది. ప్రజెంట్ ఒంటి గంట రెండు ఈ మధ్య సమయంలో ప్రజెంట్ వర్షాలు నల్గొండలో మొదలవటం జరిగింది, ఖమ్మంలో మొదలవటం జరిగింది, జడ్చర్లలో మొదలవటం జరిగింది. అలాగే మరొక పక్కన ఇటు వచ్చేసరికి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతంలో వర్షాలు మొదలవటం జరిగింది. జగ్గయ్యపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి మరికొద్ది గంటల్లో ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే మనము తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి ఈరోజు ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం చూసే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాల వల్ల రైతులకి నష్టం కలిగే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాలో భారీ ఉరుములు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఈ రోజు నుంచి రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు పెరుగుతాయి. రాయలసీమ రైతులు ఎవరు కూడా అధైర్యపడకండి. ఎండిపోతున్న పొలాలతో రైతులు ప్రజలు కొంచెం అధైర్యపడుతున్నారు. ఖచ్చితంగా వచ్చే నాలుగైదు రోజుల్లో రాయలసీమలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు, మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు నుంచి మెల్లిగా వర్షాలు రాయలసీమలో మొదలవుతాయి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖుల్లో ఎక్కువ చోట్ల వర్షాలు దంచికొట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి ఈరోజు ఏ ఏ జిల్లాలో వర్షాలు ఉంటాయో చూద్దాం. ముఖ్యంగా ఈరోజు నిన్నట్లాగే చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడుతో పాటుగా ముఖ్యంగా ప్రకాశం జిల్లా, అలాగే నెల్లూరు జిల్లాతో పాటుగా కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ అనంతపురం జిల్లాతో పాటుగా ముఖ్యంగా కడప జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ మాత్రమే చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో నెల్లూరు జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి ప్రకాశం జిల్లా, చిత్తూరు, తిరుపతితో పాటుగా సముద్రానికి దగ్గరగా కోస్తా భాగాల్లో ఎక్కువ చోట్ల అత్యధికమైన వర్షాలు ఉంటాయి. ఈరోజు కర్నూలు, నంద్యాల జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈరోజు ఏలూరు జిల్లాలో కూడా మళ్ళీ భారీ వర్షాలను చూస్తాం. ఏలూరు జిల్లాలో కూడా చాలా చోట్ల అత్యధికమైన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ నరసరావుపేట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏదైతే మాచర్ల ప్రాంతం ఉందో ఈ ప్రాంతాలతో పాటుగా జగ్గయ్యపేట ఏరియాలో వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాల జోరు ఎక్కువగా అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ నల్గొండ పరిసర ప్రాంతాలు, ఖమ్మం పరిసర ప్రాంతాలు, జడ్చర్ల పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవడం జరిగింది. మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు విస్తరించే అవకాశం అయితే ఉంది. ఈరోజు కూడా నిన్నట్లాగే విస్తారమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ముఖ్యంగా దాదాపు అన్ని జిల్లాల్లో కూడా సమానమైన వర్షాలు, అంటే మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. ఇటు ఆదిలాబాద్ కానీ, అలాగే కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, అలాగే రంగారెడ్డి కానీ, అలాగే హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఖమ్మం కానీ, నల్గొండ జిల్లాతో పాటుగా ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా, మెదక్, నిజామాబాద్ దాదాపు అన్ని జిల్లాల్లో కూడా సమాంతరమైన వర్షాలు, ఎక్కువ చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల కుండపోత వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని జిల్లాల్లో సాయంత్రం వర్షాలు ఉంటే మరికొన్ని జిల్లాల్లో రాత్రికి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల ఉరుముల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొన్ని చోట్ల పిడుగులు కూడా పడే అవకాశం అయితే ఉంది. ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. రైతులు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఈ వర్షాలు ఉరుములతో కూడిన వర్షాలు కాబట్టి తప్పకుండా అప్రమత్తంగా ఉండాలి. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యగర్జన ఉంది కదా, సాయంత్రం రాత్రి సమయంలో అలాంటి వాతావరణమే ఉంటుందేమో అని అలసత్వం చూపుతున్న రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. బయటకు వెళ్ళే సందర్భంలో తప్పకుండా గొడుగుతో అయితే వెళ్ళండి. ఎందుకంటే ఏ క్షణమైనా ఎప్పుడైనా వాతావరణం మారి మీ ప్రాంతంలో వర్షం పడే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి హైదరాబాద్ నగరం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ఈరోజు కూడా భారీ వర్షం పడే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా మనం ఉదయం అప్డేట్లో ఇచ్చిన విధంగానే రాత్రి సమయంలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు కూడా హైదరాబాద్ నగరంలో సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. తప్పకుండా హైదరాబాద్ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల విస్తారమైన వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా ప్రభుత్వ సిబ్బంది కూడా కొంచెం జాగ్రత్త వహించి వర్షాలకు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో రాయలసీమలో ఇంకాస్త వర్షాల్ని మనం జోరును చూసే అవకాశం అయితే ఉంది. దాదాపు వారం రోజుల వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, రైతులు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఒక్కపోత ఎండల తీవ్రత ఉండే అవకాశం అయితే ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు జోరు కొనసాగే అవకాశం ఉంది కాబట్టి రైతులకి ప్రజలకి పూర్తిగా కూడా వాతావరణం అవగాహన ఉండకపోవడంతో చాలామంది అయితే నష్టపోతున్నారు. వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. నిన్న మనం చెప్పిన విధంగానే అతి తీవ్రమైన వర్షాలు పడ్డాయి, ఈరోజు కూడా పడతాయి సాయంత్రం రాత్రి సమయంలో చాలా చోట్ల. కాబట్టి విస్తారమైన వర్షాలు ఉంటే జాగ్రత్తగా ఉండి జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ముఖ్యంగా మీ పేరు, మీ జిల్లాని తెలియచేయండి. యాభై వేల సబ్స్క్రైబర్లు పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉంది. పదహారు నెలల క్రితం ఒక్కడిగా మొదలైన మన ఛానల్ ప్రస్థానం, నా ప్రస్థానం దాదాపు పదహారు నెలల్లో యాభై వేల మార్కుకైతే చేరుకోవటం నిజంగా ఆ దేవుడి ఆశీస్సులు మీ అందరి దీవెనల వల్లే సాధ్యమైంది. రానున్న రోజుల్లో ఎంతమంది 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 మన ఛానల్ దిగిపోవాలి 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 తొక్కేయాలి తొక్కేయాలని చూసినా కానీ ఆ దేవుడి ఆశీస్సులు ఉన్నంతకాలం, ప్రజల అభిమానం మంచి చేసే వాళ్ళకు ఉన్నంతకాలం ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరెన్ని నెగిటివ్ కామెంట్లు పెట్టినా కానీ ఆ దేవుడి దీవెనలు, ప్రజలు ఆశీస్సులు ఉన్నంతకాలం ఎక్కడికి కూడా మన ఛానల్ కిందకి వెళ్ళదు. రోజు రోజుకి కూడా పెరుగుతుంది. వందల్లో మొదలైంది, వేలల్లో కొనసాగుతుంది. రానున్న రోజుల్లో లక్షల్లోకి మా ఈ ఛానల్ అయితే వెళ్తుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ పేరుని అలాగే మీ జిల్లాని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రానున్న రోజుల్లో ఇంకాస్త మెరుగైన అప్డేట్స్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రెజెంట్ వర్షాల జోరు ఎక్కువగా ఉంటుంది. వచ్చే వారం రోజులు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. Thank you అండి.